Hello viewers, welcome back to our channel AmmuwithAmma. కళ్ళకు మరియు జుట్టుకు ఎంతో మేలు చేసే కరివేపాకుతో రుచికరమైన కారపొడి ఎలా చేయాలో చూద్దాం. ఇది ఇడ్లీ దోశలోకి కాకుండా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి తట్టించి తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా కారపొడి కోసం కరివేపాకును శుభ్రంగా కడిగి తేమ అంతా ఆరేదాకా నీడలో ఆరపెట్టుకోవాలి. తేమ అంతా ఆరిపోయాక ఆకును కాడలు లేకుండా దూసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని రెండు స్పూన్ల శనగపప్పును వేసుకుని కాస్త వేగాక రెండు స్పూన్ల మినప్పప్పును వేసుకోవాలి. మినప్పప్పు కాస్త వేయించుకొని ఒక స్పూన్ ధనియాలను వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం చిన్న సెగ మీదే చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసి పప్పులు ఎండుమిర్చి బాగా వేయించుకొని దింపేస్తాము అనగా కొద్దిగా చింతపండు, జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కాస్త వేగనిచ్చి దించేసుకోవడమే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కకి తీసుకొని అదే గిన్నెలో ఆరబెట్టి ఉంచుకున్న కరివేపాకును వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వచ్చేదాకా వేయించుకోవాలి. ముందుగా పక్కకి తీసుకున్న మిశ్రమాన్ని రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. అందులో కరివేపాకు కూడా వేసి బాగా మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు విడిగా తినలేరు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే రుచితో పాటు ఆరోగ్యానికి మేలు చేసే ఈ పొడిని పెద్దవారు చిన్నవారు ఇష్టంగా తింటారు. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.